నువ్వు గొప్ప, నీకన్నా నేనే గొప్ప, నీకన్నా నేనే గొప్ప, నేనే గొప్ప.
నేనే ఏంటి మీరు?
ఆగండి, ఆగండి, ఆగండి. ఇటు ఉండాలి. ఇటు రండి. మనందరం కొట్టుకోకూడదు. సున్నా తక్కువ కాబట్టి మనందరికన్నా సున్నా నెట్టేద్దాం. పో, వెళ్ళిపో, వెళ్ళిపో.
ఏంటమ్మా? ఎందుకురా? అమ్మా, అమ్మ, ఏంట్రా? నేనున్నానమ్మా, నేనున్నాను తల్లి కదా. వద్దు, వద్దు, మీ నాన్న వద్దురామ్మా. నేనున్నాను తల్లి. మమ్మ కదా, మమ్మ కదా. ఏడవ, ఎవరురా?
రెండు మూడు నాలుగు నన్ను ఏడిపిస్తున్నారు.
అరే అరే, ఏడవ ఏడవ, నేను చెప్పాను కదమ్మా. ఏడవ తల్లి, ఎందుకు ఏడిపిస్తున్నారమ్మా నిన్ను?
నేనంట వాళ్ళకంటే చిన్నంట, అందుకు నన్ను ఏడిపిస్తున్నారు
అరే అరే అరే, అరే. అవునా?
నేను రాను మీ స్కూల్కి.
అమ్మ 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 కదా, ఏడవకు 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 తల్లి కదా. నేను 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 సర్దిపుచ్చుతాగా మా అమ్మ. ఏడవకు ఏడవకు తల్లి, వద్దు వద్దు వద్దు.
మా నాన్న
ఒరే ఒరే, సున్నా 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 మా అమ్మ కదా, నా మాట అమ్మా, నేను టీచర్ కదా, చాక్లెట్లు కొనిస్తాగా. ఏడవ ఏడవ ఏడవ. ఎవరు మీలో? ఆ? ఎవరు మీలో? ఎవరు ఏడిపిస్తున్నారు అమ్మాయిని? చూడండి ఎలా ఏడుస్తుందో సున్నా, చూడండి ఎలా ఏడుస్తుందో.
మేమేం చేయలేదు మేడం.
చేయకుండానే ఏడుస్తుందా?
నిజంగా మేడం.
అన్ని అబద్ధాలు, చాడీలు చెప్తున్నారు మేడం.
అవునా?
అన్ని చాడీలే.
అవునరా సున్నా? అవునమ్మా,
లేదు మేడం, వాళ్ళంతా కలిసి అబద్ధాలు చెప్తున్నారు.
చూడండి, మీ అందరూ ఒకటిగా ఉంటున్నారు, సున్నా ఎలా నెట్టారు?
లేదు మేడం, మేము అసలు ఏడిపించలేదు మేడం.
మేమేం అనలేదు
ఇలా
మేము అసలు
మేడం.
చేయొచ్చా? తప్పు కదా.
ఏమనలేదు మేడం.
ఎవరు మీలో ఏడుస్తుంది? ఆ? ఎవరు
మేమెవ్వరం కాదు మేడం,
మేము ఏడిపించలేదు మేడం, మేమేం
ఏడిపిస్తున్నారు? ఇదమ్మా,
మేమెవ్వరం ఏడిపించడంలా.
చేయలేదు.
ఎవరు నువ్వు?
నేను ఒకటి మేడం.
అయితే
నేను సున్నా కంటే గొప్ప.
ఎంత గొప్ప ఏంటి?
ఒకటి.
ఒకటా? అందుకని సున్నాని ఏడిపిస్తావా?
సున్నా కంటే నేను గ్రేట్ కాబట్టి సున్నాని ఏడిపిస్తున్నాను.
అవునా? అయినా పర్లేదు, ఏడవకు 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 ఏడవకమ్మా, ఏడవకు ఏడవకు మమ్మ కదా, నేను సర్దిపుచ్చుతాగా, ఏడవకు.
ఏడిపిస్తానే ఉన్నారు.
ఇంకెవరెవరు ఏడిపించారు చెప్తారే? అలాగా ఇది ఇది
అదిగో నన్ను ఏడిపిస్తున్నారు.
ఇలారా అమ్మాయి, ఇలారా. ఎందుకు అమ్మాయిని ఏడిపిస్తున్నావు?
నేను ఏడిపించలేదు మేడం.
చూడు ఎలా ఏడుస్తుందో
నీకన్నా నేనే గొప్ప అని చెప్పాను, తను ఏడుస్తుంది.
చూడు, మొహం అంతా చూడు ఎలా కందిపోయిందో. ఉదయం ఏడ్చిన మేకప్ కూడా పోయింది, మేకప్ పోయింది, జుట్టు కందిపోయింది. ఏడిపిస్తే ఎట్లా చెప్పండి అమ్మా? ఏడిపించొచ్చా? సున్నా ఎంత తక్కువైనా ఏడిపించొచ్చా చెప్పు?
నేను సున్నా కన్నా పెద్దదాన్ని, 1 కన్నా పెద్దదాన్ని, నేనే గొప్ప, అందుకని నేనే
100 చేతి వస్తే 100.
నువ్వే గొప్ప, అందుకని అమ్మాయిని ఏడిపిస్తావా?
గొప్ప అని చెప్పాను. అందుకని ఏడుస్తుంది.
ఏడిపించొచ్చా? తప్పు కదా. బా, ఎన్నిసార్లు చెప్పినా ఈ పిల్లలతో వేగలేకపోతున్నా. కూర్చోబా, కూర్చో.
అది అదిగో అదిగో ఎట్లా నవ్వుతున్నారు.
అరే,
నన్ను
నీ బిస్కెట్లు, చాక్లెట్లు. ఒరే, నేను తెచ్చుకున్న ఉప్మా పెడతాను నీకు, చేస్తాను.
పనిష్ చేయండి అమ్మాయిని, పనిష్ చేయండి. ఆ నంబర్ని 3 నంబర్ని పనిష్ చేయండి.
నేను తెచ్చుకున్న ఉప్మా నీకు పెడతాను మా అమ్మ కదా.
మాకేం
అబ్బా, ఈ పిల్లలతో వేగలేక చేస్తున్నా, ఇంత తక్కువ మంది పిల్లలతో. అబ్బా, బీపీ షుగర్ ఆల్రెడీ వచ్చింది, ఇంకే జబ్బులు వస్తున్నాయో. అబ్బా, ఇలా ఎన్నిసార్లు చెప్పాలి పిల్లలు ఏడిపించొద్దని.
ఏంటి మేడం, నేనేం అనలేదు మేడం.
ఏమనకపోతే ఎందుకు ఏడ్చింది చూడు, ఎలా ఏడుస్తుందో చూడు, మూతి చూడు ఎలా సాగిపోయిందో చూడు, ఆ మూతి చూడు ఎలా సాగిందో.
సాడీలు చెబుతా ఊర చెబుతుంది మేడం.
ఏం చేశారు మీరు?
ఏం చేయలేదు మేడం.
చేయకపోతే ఎందుకు ఏడుస్తున్నామ్మా చెప్పు.
మేమే గొప్ప మేడం సున్నా కంటే.
ఎట్లా?
నేను మూడుని, 0 కన్నా 1 కన్నా 2 కన్నా 3 నేనే గొప్ప.
షబ్బో
వెంకటేశ్వర స్వామికి 3 నామాలు, ఉడతకి 3 గీతలు, అందుకని నేనే గొప్ప.
షమ్మో అబ్బబ్బబ్బా, నీ అల్లు అర్జున్ గేములు మేము ఆడలేకపోకుండా ఉంటాయి. ఇదో సినిమా ఎఫెక్ట్ ఎంత ఉందో ఈ పిల్లల్లో. అబ్బబ్బబ్బబ్బా, చచ్చిపోయేటట్టున్నా. నువ్వు ఏడవ తల్లి, నువ్వు ఏడవ. ఎవరు ఇది మెత్తగా ఉంది కదే చూడటానికి. ఒరే ఒరే, నీ ఫేస్ అంత కాదే గొడవ చేసేటట్లు చెయ్యకపోతే చూడు, సున్నా సున్నా చూడమ్మా, నాలుగు ఇలా ఏడు.
నేను అసలు ఏం చేయలేదు మేడం, మమ్మీ కోడలు చెప్తుంది. మీరు కూడా ఎక్కువ ఏడిస్తే అప్పుడు
మేము మా వాడికి మేము ఆడుకుంటున్నాం, మధ్యలో వచ్చింది ఎవరు గొప్ప ఆడుతుందామా అని అడిగింది, అందరు కలిసి తోసేసాం.
అలా తొయ్యొచ్చా? తప్పు కదా.
అంటే తెలియక తోసేసాం.
నువ్వు ఎలా గొప్పని, నువ్వు ఎలా నాకు నచ్చి నువ్వు ఎలా తొక్కని ఎలా అంటున్నావే చెప్పు.
నేను 4 మేడం.
శబ్బా, వచ్చాను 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 వచ్చాను.
మీరు బస్సులో వచ్చారా? 4 చక్రాలు ఉన్నాయా? కార్లో వచ్చారా? 4 చక్రాలు ఉన్నాయా? మరి ఇలా కన్నా నేనే కదా గొప్ప.
ఇలా ఐపీ లెవెల్స్ ఇలా పెరిగితే ఈ జీరోలు ఏం చేస్తారమ్మా చెప్పు.
అది ఎక్కువ మేడం నాకు.
సర్దుకొని పోవాలి. కూర్చోబడి చంపేస్తున్నారు బాబా. అది మీరేం పిల్లలు మీరేం పిల్లలు నాయనా.
మేడం, మేడం నా ఫేస్ చూడండి, ఏడిపించేలాగున్నానా?
అమ్మా సున్నా, ఈ ఐదు మొహం చూడమ్మా.
ఎంత అమాయకం మేడం.
ఒరే ఒరే, వెళ్ళొద్దురా.
మేడం మీరు
మా నాన్న మంచిగా
కాదు మేడం, మీరు రోజు ఆమె చెప్పిందే వింటున్నారు, మేము చెప్పేది అసలు వింటల్లా.
వినమ్మా వినమ్మా వినమ్మా, మమ్మ కదా వినమ్మా విను.
మీరు వచ్చే లోపల తను మమ్మల్ని ఎంత ఏడిపించిందో తెలుసా? ఏమే కదా చూడండి, వాళ్ళు సాకులు చెప్తున్నారు, ఎంత ఏడిపిస్తుంది మమ్మల్ని.
చూడు నీ మీద ఎన్ని చాడీలు చెప్తున్నారు చూడు
అందుకు చిన్న
యాక్షన్ చేస్తుంది మేడం, యాక్షన్
చూడు చూడు.
తమాషా చేసినాం అంతే.
చేస్తుంది.
చిన్న పిల్లలు అందరూ ఒకటయ్యారు మీ అందరూ.
ఎంత నాటకాలు ఆడుతుంది, అంత నాటకాలు ఆడుతుంది మేడం.
నీ చేతలో చేస్తుంది మేడం.
ఆపండ్రా ఆపండ్రా ఆపండి ఆపండి.
చూడండి, 0 కన్నా 1 కన్నా 2 కన్నా 3 కన్నా 4 కన్నా 5 గొప్ప మేడం.
అసలు చెప్తే వినరా. నీ ద్వారా నీదేనా, నీ ద్వారా నీదేనా? ఈ పిల్లలతో చచ్చిపోతున్నాను నేను.
5 తగ్గేదేలా.
ఒరే పిల్లలు, మీరు బాగా సినిమాలు చూస్తున్నారు మీరు. ఓ తగ్గేదే బాగా అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్.
మేడం కొట్టకండిలే.
అబ్బా
మేడం కర్ర ఏమంటారా మేడం?
పారిపో పారిపో.
కర్ర.
అబ్బా, అమ్మో అమ్మో, ఈ పిల్లలు కూడా సర్వీస్ చేయరా నాయనా?
ఇప్పుడు పిల్లలు తెలియగలరు మేడం, వాళ్ళని కంట్రోల్ చేయడం చాలా కష్టం.
నువ్వు కూడా కొట్టకు.
మేము చాలు మీకు.
ఒరేయ్, ఒరేయ్, ఆపండిరా.
మేము 5 మంది చాలు. వద్దు మేడం, పంపండి.
అప్పుడే అప్పుడే
మీరు వస్తే ఇంకా ఏడుస్తుంది.
సరే ఆగండి పిల్లలు. అసలు ఇలా పిల్లల్ని ఏడిపించకూడదు, ఇలా పంపించకూడదు.
సరే
తల్లి, నీ విలువని ఎలా పెంచాలో నేను చెప్తాను.
పెంచుతారా?
ఖచ్చితంగా పెంచుతా, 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 పెంచుతాను తల్లి,
వేరే స్కూల్లో జాయిన్ పెంచుతారా?
పెంచుతా నిజంగా, పక్కా, షూర్.
నిజంగా? పక్కా? షూర్? Okay madam.
లాగింది.
అమ్మా ఒకటి అమ్మా వచ్చి సున్నా పక్కన నుంచో తల్లి.
సార్ వీడియో తీస్తున్నారు, అదే గ్రూప్లో పెట్టేసి.
ఆమె ఆ సున్నా ఏడుస్తుంది.
అందుకే రెడీ.
ఎలా నువ్వు ఆ విలువని, నీ విలువ ఎంత ఏదో చెప్పి ఓదార్చమ్మా సున్నాని.
సున్నా గొప్ప, నువ్వు నా పక్కన ఉంటుందే సరిపోతుంది.
పెద్దగా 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 చెప్పు.
నువ్వు చాలా గ్రేట్, నువ్వు గొప్ప.
ఇప్పుడు నేను గొప్ప రెండు సార్లు. ఓకే సరే. ఇప్పుడు చూడండి, సున్నా ఒకటి పక్కన సున్నా ఉంటే దాని విలువ పెరిగింది 10. కాబట్టి ఇప్పుడు సున్నా గొప్పది.
నువ్వే గొప్ప, నువ్వే గ్రేట్. సారీ.
చూడు, నువ్వు కూడా సున్నా అమ్మా, రెండు రమ్మా, నువ్వు పోయి ఒక సున్నాను ఓదార్చు తల్లి. ఈ పక్కన
మేడం, మనందరం ఫ్రెండ్స్ కదా, ఒకే స్కూల్ కదా. నా మాట విను.
వినట్లేదు, వినట్లేదు కదా చెప్పు.
ఇది మీకు ఇద్దరు.
సుధా వినమ్మా, రెండో ఈ పక్కకు వచ్చింది తల్లి.
ఎందుకు ఏడుస్తున్నావు?
వినమ్మా. ఓకే సరే, వచ్చింది ఇస్తాగా, మళ్ళీ సమోసా రెండు నీకు ఇస్తారమ్మా. విను తల్లి, చెప్పమ్మా నీ విలువ.
కాసేపు ఎత్తుకోండి మేడం, ఎందుకు?
సున్నా నా విలువ పెరిగింది, 20 అయింది నా విలువ ఇప్పుడు.
ఎందుకు అయింది నీ విలువ?
సున్నా నా పక్కన చేరేలకే 20 అయింది.
చూడు చూడరా, నీ విలువ పెరిగింది ఇప్పుడు, నీ విలువ పెరిగింది చూడు. Thanks చెప్పు.
Thanks సున్నా.
మళ్ళీ
50
ఏం చేస్తుంది అది?
నన్ను ఏడిపిస్తుంది టీచర్.
అమ్మా మూడు రమ్మా, అవి సున్నాను ఓదార్చు తల్లి. పడలేకపోతున్నా అబ్బాయి పిల్లలు కూడా.
మనిద్దరం ఫ్రెండ్స్ కదా, అట్లా అలిగితే ఎలాగా? చూడు, నీ పక్కన చేరేసరికి 30
చూడు ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు.
ఇందాక నన్ను కొట్టావు.
కొట్టలేదు.
చూడు చూడు, ఇంకా చూడు ఇప్పుడు ఎక్స్ప్రెషన్స్.
చూడు, నీ పక్కన చేరేసరికి 30 అయింది విలువ.
వాళ్ళమ్మ కారా చేసింది అనుకోండి, పెట్టండి.
మన ఇద్దరం ఫ్రెండ్స్. ఇందాక అన్నందుకు సారీ రా, ఓకేనా?
సరే.
చెప్పరా ముందు, ఇప్పుడు సున్నా ఎక్కువ తక్కువ? సున్నా విలువ పెరిగిందా లేదా?
సున్నా, సున్నా విలువ చూడు.
చూడు చూడు, నీ విలువ ఎంత పెరిగిందో తెచ్చానా?
30 అయింది.
ఫ్రెండ్స్ అయ్యారా వాళ్ళు? సరే పోదామా, ఇంకా క్లాస్ లోపల కూర్చుందామా? ఎందుకని? ఎవరు ఈ చుప్పనాత?
4 4 4.
ఫోరా? మా ఫోరు రా తల్లి, చంపేస్తుంది నన్ను. పోయి ఓదార్చు తల్లి. సున్నా సున్నా సున్నా.
ఏంటి తల్లి?
బాగుంది తల్లి,
అర్థమైందా? ఇటు తిప్పు, ఇటు తిరుగు. 4 0 40 అయ్యాము. నీకు
చూడవే, చూడు సున్నా చూడు ఎంతమ్మా?
నేనెంత అవసరమో నాకు నువ్వు అంతే అవసరం. కలిసిమెలిసి ఉంటే 40 అవుతాము, లేకపోతే 4 0 అవుతాము.
అమ్మా సరిపోయిందిరా? తృప్తి పడ్డావా? ఎవరు ఎవరు?
ఉంది, ఇంకొకటి ఉంది.
ఏం చేస్తుందమ్మా?
ఆ ఫైవ్ నన్ను బాగా కొట్టింది, కర్రతో కొట్టింది.
ఏం చేస్తుంది నిన్ను? ఎక్కడ దెబ్బ తగిలిందిరా? ఓ దేవుడే, చూడమ్మా, నీ విలువ ఇప్పుడు ఎన్ని రెట్లు? 4 40 రెట్లు పెంచిన 40 40 అయింది. కానీ నువ్వు పిలిచి నీ విలువను బాగా పెంచుతాను, సరేనా? సరే మా తల్లి. అమ్మా 5 రామ్మా రామ్మా తల్లి.
బాగా బిస్కెట్ చేస్తుంది మేడం గారు, అందుకే అన్ని ఆమె పెడుతున్నారు.
ఏం చేస్తావురా? ఉదయం నుంచి యాప్లు పెట్టుకొని అటెండెన్స్ పెట్టి ఓ ఇవన్నీ వ్యాపారం చేసి మొత్తం చేసి విసిగిపోయే మధ్యలో మీ గోలేందమ్మా.
ఆమె చేసే మీకు కనబడవు, మేము చేసే మమ్మల్ని తిడతారు.
సరే కూర్చోండి, సరే కూర్చో. సర్దు తల్లి, సర్దు.
సర్లేండి సర్లేండి, సరే.
ఆమె సర్దమ్మా, చచ్చిపోతున్నాం రా మీ
నువ్వు నేను కలిసి ఉంటేనే 50 అవుతాం కదా, నా మాట వినమ్మా, సరేనా? ఓకేనా?
వింటావా? ఇప్పుడు
ఉంటావా? మరి మన ఇద్దరం కలిస్తే ఎంత అయింది? 50 అయింది.
చెప్పు, నువ్వు చెప్పు.
50 అయింది అంటే ఈ 0 నా పక్కన ఉంటేనే నాకు కూడా విలువ, లేకపోతే
విలువ లేదు చూసావా?
5. కాబట్టి మేమిద్దరం friends. I love you 0 0.
చూడమ్మా, చూడరా, సున్నా నీ విలువ పెరిగిందా? ఇంకెప్పుడు ఏమవద్దు, ఎవరితో గొడవలు పడవద్దు, ఓకేనా?
Okay madam, నేను మీ స్కూల్లోనే ఉంటాను మేడం.
Thank you, thank you.
మీ నాన్న పిలుచుకొస్తావా?
మీ నాన్నకి చెప్పాలి.
మీ నాన్న చెప్పకు.
Thank you sir.
హీరోయిన్.